Sir నమస్కారం సార్.
నమస్తే అండి.
Sir, Tollywood choreographer Krishna master POCSO case కింద గచ్చిబౌలి పోలీసులు అయితే బెంగళూరు వెళ్ళి మరి అరెస్ట్ చేయడం జరిగింది సార్. అంటే ఏదో కేసుకు సంబంధించి అయితే ఈ అరెస్ట్ అయితే మనం చూస్తున్నాం. సో ఇతను టాలీవుడ్ లో కొన్ని స్టార్ హీరో సినిమాలో కొరియోగ్రఫీ చేశారు, అలాగే చాలా షోలలో కూడా పార్టిసిపేట్ చేస్తారు. సో మంచి గుర్తింపు అయితే ఉంది. సో అటువంటిది మళ్ళీ పోక్సో కేసు కింద అరెస్ట్ అవ్వడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారిపోయింది. అంటే రీసెంట్ గానే జానీ మాస్టర్ గారి ఇష్యూ చూసాం మనం. సో దాంతో దీన్ని కంపేర్ చేస్తున్నారు. అసలు ఏం జరిగింది కృష్ణ మాస్టర్ ఇష్యూలో, అసలు దీని గురించి మీరేం చెప్తారు సార్?
జానీ మాస్టర్ కేసు వేరు. అది అతనితో పాటు కొరియోగ్రాఫర్గా ఉన్న అమ్మాయితో ఎఫ్ఐఆర్ చేయటము, దానికి సంబంధించి ఆ అమ్మాయి కంప్లైంట్ చేయటం.
ఓకే.
అంటే ఆ అమ్మాయి కొంచెం ఆలస్యంగా కంప్లైంట్ చేసింది, దీనికి సంబంధించి రకరకాల చర్చలు జరిగినాయి. అంటే కనీసం అతని వైపు ఒక ఆర్గ్యుమెంట్ బిల్డ్ చేయటానికి అతని వైపు వీళ్ళు ప్రయత్నం చేయటం అది వేరు. అసలు ఆ టోటల్గా ఆ కేసు ఆ గొడవ వేరు, ఆయన స్ట్రైచర్ కూడా వేరు, ఇతని స్ట్రైచర్ వేరు.
ఓకే.
జానీ మాస్టర్ వచ్చి అతను డాన్సర్స్ యూనియన్కి ఏదో ఇన్ఛార్జిగా, ఏదో ఆఫీస్ బేరర్గా ఉన్నాడు. ఆ సందర్భంలో అతని వైఫ్ చాలా సీరియస్గా, సుమలత అనుకుంటాను ఆవిడ పేరు, ఆవిడ కొంచెం బలంగా ఆర్గ్యూ చేస్తూ ఒక ఆర్గ్యుమెంట్ బిల్డ్ చేసే ప్రయత్నం చేసింది.
ఓకే.
ఈ కేసులో గొడవ వేరు. ఇప్పుడు ఇతను పేరేంటి, కృష్ణ.
మాస్టర్.
ఈ కృష్ణ మాస్టర్ ఇతను ఢీ కృష్ణ అనేది పిలుస్తారు ఇతను. అంటే ఢీ నుంచి మొదలైనట్టున్నాడు ఈ డాన్స్ షో ఢీ నుంచి.
అవును.
ఆ తర్వాత ఈ బేబీ డాన్సర్ల ప్రోగ్రామ్స్ వీటన్నిటిలోనూ అతను కొరియోగ్రఫీ చేయటం మాత్రమే కాదు, కొన్నిట్లో జడ్జిగా కూడా వ్యవహరించినట్టున్నాడు. అయితే సెట్స్లోను లేకపోతే ఈ డ్యాన్స్ షోస్లోను మూమెంట్స్ ఇచ్చేటప్పుడు అవతల ఆర్టిస్టులు అంటే ఫీమేల్ కొరియోగ్రాఫర్స్తోనూ లేకపోతే ఫీమేల్ డాన్సర్స్తోనూ వ్యవహరించేటప్పుడు కూడా కొంచెం ఇబ్బందికరంగా వ్యవహరిస్తాడు ఇతను అనే కంప్లైంట్ ఆల్రెడీ మార్కెట్లో ఉంది. మార్కెట్లో ఉండటం అంటే ఇతను మిస్బిహేవియర్ చేస్తాడని చాలామంది ఆడపిల్లలు ఇతని గురించి అసోసియేషన్ దృష్టికి తీసుకెళ్ళినట్టుగా కూడా చెప్తున్నారు. ఇప్పుడు ఇది ఒక వ్యవహారం. అయితే ప్రజెంట్ కేసు, ఇప్పుడు అతని మీద కేసు పెట్టిన అమ్మాయి ఇతని వైఫ్ కాదు. అంటే ఇతను వివాహేతర సంబంధం నెరుపుతున్నాడు ఆవిడతో.
ఓకే.
ఆవిడకి ఆల్రెడీ ఒక మ్యారేజ్ అయ్యి ఉంది. ఒక వివాహితతో ఈయన వివాహేతర సంబంధం నడుపుతున్నాడు. ఆ నడుపుతున్న క్రమంలో ఆవిడకు ఒక డాటర్ ఉంది. ఆ డాటర్ మీద కూడా ఇతను లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు అనేది కేసు ఆవిడ పెట్టింది కేసు.
ఓకే.
ఏ మహిళతో అయితే ఇతను ఎఫ్ఐఆర్ నడుపుతున్నాడో ఆవిడే వెళ్ళి నా డాటర్ జోలికి కూడా ఇతను వస్తున్నాడు అని చెప్పి కంప్లైంట్ చేయటం అనేది కథలో ఒక మెలిక, ఒక ట్విస్ట్. అయితే సిమిలర్ ఇలాంటి సందర్భమే ఒకటి ఈ మధ్య కాలంలో మనం విన్నాం. పూర్ణచందర్ అనేటువంటి పేరుతో ఒక వ్యక్తి అరెస్ట్ అయ్యాడు. అతను ఈ జర్నలిస్ట్ స్వేచ్ఛ కేసులో అమ్మాయి సూసైడ్ చేసుకుంది, ఆ కేసులో అరెస్ట్ చేశారు అతన్ని. అతని మీద కూడా ఈ పోక్సో యాక్టే పెట్టారు.
అవును.
ఈ పోక్సో యాక్ట్ పెట్టినప్పుడు అతను కూడా నిజానికి వాళ్ళిద్దరికి కూడా అది కూడా వివాహేతర సంబంధం. అయితే అతనికి మ్యారేజ్ అయింది, ఆ అమ్మాయితో ఎఫ్ఐఆర్ కొనసాగిస్తున్నాడు, ఆ అమ్మాయికి ఒక డాటర్ ఉంది, ఆ డాటర్తో కూడా మిస్బిహేవియర్ నడిపాడు అనేది కంప్లైంట్. సో అతను ఆల్రెడీ లోపల ఉన్నాడు, అతను బెయిల్ వచ్చినట్టు ఎక్కడా వార్తల్లో చూడలేదు. పూర్ణచందర్ని సీరియస్గా శిక్షించాలి అనేటువంటి డిమాండ్ ప్రజా సంఘాల నుంచి కూడా బలంగా వినిపించింది. దానికి సంబంధించి అనేక సమావేశాలు జరిగినాయి. ఆ అమ్మాయికి నివాళిగా ఆ ప్రతి సమావేశంలోనూ అతన్ని టార్గెట్ చేస్తూ అతన్ని కఠినంగా శిక్షించడం ద్వారా ఇలాంటివి జరగకుండా ఉండేందుకు ఒక భయాన్ని క్రియేట్ చేసే విధంగా అతన్ని శిక్షించాలి అన్న పద్ధతిలో డిమాండ్ చేశారు అందరూ. ఇప్పుడు దాదాపు అలాంటి పరిస్థితే ఇక్కడ కూడా. అంటే ఆవిడకి ఏదో ప్రాబ్లం ఉండుండొచ్చు, ఆవిడ వివాహిత అని చెప్తున్నారు కానీ ఆవిడ మ్యారేజ్ లైఫ్ ప్రాపర్గా ఉండుండకపోవచ్చు, ఆవిడ ఏదో డిస్టర్బ్ అయి ఉండొచ్చు అక్కడ. ఆ టైంలో ఎక్కడో ఇతనితో ఒక రిలేషన్ ఏర్పడి ఉండొచ్చు. ఏర్పడింది అక్కడ వరకే ఉండాలి. అది క్రాస్ చేసి ఆ అమ్మాయి డాటర్ని ఇబ్బంది పెట్టడం అనేది ఖచ్చితంగా వయలేషన్ అవుతుంది. ఇది ఖచ్చితంగా నేరమే. అమ్మాయి అఫెండ్ అయింది సీరియస్గా, ఏమిటి పరిస్థితి అని చెప్పి చిరాకు పడి వెళ్ళింది. అయితే ఈ నేచర్ పురుషుల్లో ఉండటానికి రీజన్ ఏమిటి అనేది చాలా సందర్భాల్లో గ్రాంటెడ్గా తీసేసుకుని మిస్బిహేవియర్ చేస్తారు. చేసే క్రమంలో వాళ్ళని వాళ్ళు జస్టిఫై చేసుకోవడానికి చాలా దుర్మార్గమైనటువంటి ఆర్గ్యుమెంట్లు బిల్డ్ చేసుకుంటారు. ఈ బిల్డ్ చేసుకుని ప్రెజర్ చేస్తారు. ఇప్పుడు అమ్మాయిని ప్రెజరైజ్ చేసుంటాడు ఎవరు, ఈ వివాహేతర సంబంధం నడుపుతున్న ఆ మహిళ మీద కూడా ఇతను రకరకాలుగా ఇబ్బందులకు గురి చేసి ఉండొచ్చు. టార్చర్ అనుభవించింది ఆవిడ. టార్చర్ అనుభవించే అది మితి మీరుతోంది అనుకున్నప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినప్పుడు తన కూతురిని హెరాస్ చేస్తున్నాడు అనేది ఒకటే కాదు, తనతో అతను ఎందుకున్నాడు అనేది కూడా ఆవిడ ఎస్టాబ్లిష్ చేసి చెప్పుండాలి కదా అక్కడ. అంటే అది చెప్పడానికి ఇబ్బంది పడనంత స్థాయికి ఆవిడ్ని హెరాస్ చేశాడు ఇతను అనేది అర్థమవుతుంది.
ఓకే.
ఇది చాలామంది పురుషుల్లో ఆ ఇది ఉంది, గ్రాంటెడ్. అంటే అవతల వాళ్ళు వాళ్ళేదో ఒక లోన్లీనెస్ నుంచో దేని నుంచో కొంచెం సన్నిహితంగా ఉంటే దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని ఒక అడుగు ముందుకేసి వాళ్ళ జీవితాల్లోకి ప్రవేశించి వాళ్ళని వేధింపులకు గురి చేసి ఇలాంటి దుర్మార్గాలన్నీ చేసేస్తున్నారు చాలామంది. పైగా వీళ్ళెవరికి గౌరవభావం ఉండదు, రిలేషన్ మీద గౌరవం ఉండదు. ఇతనికి వివాహం అయింది, ఈ అమ్మాయితో రిలేషన్ ఉంది, ఇతనికి వేరే పెళ్ళయింది. ఆ వైఫ్ని కూడా అతను ఇబ్బందులకు గురి చేసి ఆవిడకి సంబంధించినటువంటి దాదాపు 10 లక్షల నగదు కూడా అపహరించుకుని వెళ్ళాడు అనేది ఇంకొక కంప్లైంట్. సో టోటల్గా ఇతని క్యారెక్టరే కొంచెం గందరగోళంగా ఉన్నట్టుగా కనిపిస్తోంది పిక్చర్. వైఫ్ని మోసం చేసి ఆవిడ ప్రాపర్టీని తీసుకెళ్ళిపోవటము, అలాగే ఇక్కడ ఈఎంఐతో ఎఫ్ఐఆర్ నడపటము, అమ్మాయి కూతురుతో మిస్బిహేవియర్ చేయటం, ఇన్ని గందరగోళాల మధ్య అతను అరెస్ట్ అయ్యాడు. బెంగళూరులో వాళ్ళ అన్న దగ్గర ఉన్నాడు అని ట్రాక్ చేసి ట్రేస్ చేసి పట్టుకుని తీసుకొచ్చి కంది జైల్లో పెట్టారు. ఎవరు గచ్చిబౌలి పోలీసులు మొత్తం ఈ కేసుని డ్రైవ్ చేసి వాళ్లే పట్టుకొచ్చి ఇక్కడ జైల్లో పెట్టారు. అయితే ఇక్కడ కండిషన్ అండ్ కోర్టు ఏ దృష్టితో చూడాలి ఇలాంటి కేసులు అంటే కొంచెం సీరియస్గా పట్టించుకోవాల్సినటువంటి సందర్భం. ఇలాంటివి పెరుగుతున్నాయి. అంటే పిల్లల మీద లైంగిక దాడులు చేయటం అనేది ఒక రకంగా నిజానికి పిల్లలు వేధింపులకు గురవుతున్నటువంటి సెగ్మెంట్స్ అనే జాబితాలోకి వెడితే ప్రపంచంలో అత్యధికంగా వేధింపులకు గురవుతోంది పిల్లలే అనేది ఒక యునెస్కో నివేదిక ఉంది. అది రకరకాల అణిచివేతలు నడుస్తూ ఉంటాయి. వాళ్ళ మీద క్రమశిక్షణ పేరుతో టీచర్లు కొడతారు, తల్లిదండ్రులు మిస్బిహేవియర్ చేస్తారు, వాళ్ళు మేము చెప్పిన మాట వినటం లేదు అని చెప్పేసి మా అభిప్రాయాలకు భిన్నంగా ఉన్నారని దాడులు చేస్తారు. మధ్యలో ఇలాంటి వాళ్ళ లైంగిక దాడులు, ఇలా ఇవన్నీ వాళ్ళ మనసుల్లో చాలా వాళ్ళ మెంటల్ స్టేటస్ని డిస్టర్బ్ చేసేటువంటి పనులు. ఇది కేవలం వీళ్ళ ఆనందం కోసం చేసే పని, వాళ్ళని ఫిజికల్గా హర్ట్ చేయటం కాదు, సైకలాజికల్గా కూడా హర్ట్ చేసి వాళ్ళని రకరకాల వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసినట్టే. వాళ్ళు పెరిగిన తర్వాత ఈ ఫియర్ వాళ్ళ బ్రెయిన్స్లో రకరకాల డీవియేషన్స్కి దారితీసి సైకలాజికల్గా వాళ్ళు పేషెంట్లుగా మారుతారు. అది వీళ్ళకి అర్థం కాదు. వాళ్ళ భవిష్యత్తును కూడా నాశనం చేస్తారు. ఆ హక్కు ఎవరిచ్చారు వీళ్ళకి అనేది పైగా దొంగ మార్గంలో జరిగేటువంటి ఒక నీచమైన కార్యక్రమం ఇది. చాలామంది అంటే ఇప్పుడు మనకు పర్టికులర్గా ఈ కేసుల్లో కనిపిస్తోంది, విజిబుల్గా తెలిసింది. తెలియని కేసులు వందలాది వేలాది ఉన్నాయి. ఇప్పుడు ఈ మధ్య ఈ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనే టాపిక్ ఒకటి నడుస్తుంది.
అంటే పిల్లల మీద లైంగిక వేధింపులు టీచర్ స్థాయిలో జరుగుతోంది. టీచర్ అంటే స్కూల్లో ఉపాధ్యాయులు వాళ్ళ వైపు నుంచి జరుగుతోంది. ఇలా రకరకాల వ్యవహారాలు ఉన్నాయి దీనిలో. అంటే మిస్బిహేవియర్ అనేది ఒక చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో నడుస్తుంది. ఇది సంస్కారహీనత మాత్రమే కాదు, పర్సనల్గా తన పరిధి ఏమిటి అని తెలుసుకోకుండా అవతల వాళ్ళ ప్రైవసీని ఇబ్బంది పెడుతూ వాళ్ళ జోన్లోకి ఎంటర్ అయిపోయి వాళ్ళ మీద జులుం చేయటం, ఇది ఎవరికి చెప్పుకోలేరు అనేటువంటి ఒక లీనియన్స్ తీసుకుని ఓవర్ యాక్షన్ చేయటం. ఒకవేళ అంటే నేను అలా ఆ దృష్టితో కాదు, ప్రేమగా దగ్గరకు తీసుకున్నాను అని చెప్తారు వీళ్ళు. మళ్ళీ ఇది మిస్ వాళ్ళు తప్ప ఇప్పుడు రేపు ఇతను కూడా ఆర్గ్యుమెంట్ చేయొచ్చు కోర్టులో, నేను అమ్మాయిని ప్రేమగా దగ్గరకు తీసుకున్నటువంటి సందర్భాల్లో దాన్ని రాంగ్గా ప్రొజెక్ట్ చేస్తున్నారు, నా క్యారెక్టర్ని హీనపరిచేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనే ఆర్గ్యుమెంట్తో ఇతను లాయరు కోర్టుని గందరగోళపరిచేటువంటి ప్రయత్నం డెఫినెట్గా చేస్తారు. కానీ అది కాదు ఇష్యూ. ఇది ఇలాంటి కంప్లైంట్స్ ఆ కంప్లైంట్ దాకా వెళ్ళటం అంటే ఇక్కడ పర్టికులర్గా ఈ కేసులో, స్వేచ్ఛ కేసులో గొడవ వేరు, ఇక్కడ పర్టికులర్గా ఈ కేసులోకి వస్తే ఆవిడ కేవలం ఈ కంప్లైంట్ చెప్పడం ద్వారా అతన్ని టార్గెట్ చేయటమే కాదు, తను కూడా టార్గెట్ అవుతోంది. అంటే తను కూడా ఒక వివాహేతర సంబంధంలో ఉన్నట్టుగా అడ్మిట్ చేయాల్సి వస్తుంది కోర్టులోను అలాగే పోలీసుల దగ్గర. దానికి సిద్ధపడిందంటే అక్కడ ఆవిడ ఏ మేరకు హర్ట్ అయింది, అమ్మాయి పట్ల అతని బిహేవియర్ని ఏ స్థాయిలో చూసుంటుంది ఆవిడ, చూసి గాయపడి ఉంటుంది అనేది కూడా చూడాలి. అందుకని ఇలాంటి కేసుల్లో కొంచెం సీరియస్ శిక్షలే ఉండాలి. ఉంటే కనీసం కొంతమేరకు తగ్గుతుంది అనేది ఒక అంచనా అంతే. కానీ ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి అంటే ప్రాపర్గా మన పెంపకంలోనూ వాళ్ళ ప్రతి మనిషికి ఆ ప్రైవసీ గురించి, అవతల వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం గురించి, పిల్లలకి గౌరవించాల్సిన సంస్కారం గురించి సరైనటువంటి శిక్షణ లేక ఎడ్యుకేషన్ సిస్టంలోనే ఇది లేదు. గతంలో ఉండేది. గతంలో ఒక మోరల్ క్లాస్ అని ప్రతి స్కూల్లోనూ ఒక 45 నిమిషాల కార్యక్రమం ఉండేది. ఎవరితో ఎలా వ్యవహరించాలి అనే దానికి సంబంధించి జనరల్ బిహేవియర్కి సంబంధించినటువంటి ఒక కాన్వర్జేషన్ నడిచేది కాలేజెస్లోను స్కూల్స్లోను. ఇప్పుడు అవన్నీ పోయినాయి. పోయి ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. ఎవరి అంటే నేను అనేది సెంటర్ ఇక్కడ, తను తన ప్రయోజనమే సెంటర్ తప్ప మిగిలిన ప్రపంచం ఏమైపోయినా ఇది అనవసరం. ఈ ధోరణి పెరిగింది. మనం అనేది పోయి నేను అనేది ఎక్కువ అవడం వలన నేను ఆనందంగా ఉన్నాను, నేను ఆనందంగా ఉండటం కోసం చేస్తున్నాను, అనే ఉద్దేశంతో దాడులు జరుగుతున్నాయి. అవతల వాళ్ళ జీవితాల్లోకి వీళ్ళు అక్రమంగా చొరబాటుకి దారి తీయటానికి కారణం వీడి ఆనందమే. ఇప్పుడు ఆ అమ్మాయి ఏదో ఒక ఏరియాలో లోన్లీనెస్ ఫీల్ అయ్యి ఇతనికి దగ్గరై ఉండొచ్చు, బహుశా ఫ్రెండ్షిప్ కోరుకుని ఉండొచ్చు. ఇతను చొరవ చేసి ఆవిడ జీవితంలోకి అక్రమంగా ప్రవేశించి అక్కడి నుంచి ఆవిడ జీవితం మొత్తాన్ని డిస్టర్బ్ చేసేటువంటి పద్ధతిలో వ్యవహరించడం మొదలుపెట్టాడు. అక్కడ ఇతని కదలికలు ఇబ్బందికరంగా తయారై ఆవిడ రోడ్డెక్కింది.
ఓకే.
ఇది కండిషన్. ఇది కొంచెం ఇలాంటి కేసులు పెరుగుతున్నాయి ఈ మధ్య కాలంలో, రిపీటెడ్గా కనిపిస్తున్నాయి ఇలాంటివి. ఈ పోక్సో యాక్ట్కి సంబంధించి ఇప్పుడు ఇంకొక చర్చ జరుగుతోంది ఈ మధ్య, దానికి సంబంధించినటువంటి వయోపరిమితి పెంచాలా కుదించాలా అనేటువంటి ఒక చర్చ.
అవును.
ఈ పెంచాలా తగ్గించాలా అనేది కాదు అసలు. అంటే మహిళల మీద ఎవరు ఏ పద్ధతిలో ఏ వయస్సులో ఏం చేసినా కానీ కఠినమైనటువంటి శిక్షలు ఉండాలి అనేది ఒక పద్ధతిగా తీసుకోవాలి. తీసుకోగలిగితే బాగుంటుంది. దానికి వయసు అంటే కోర్టులో వీళ్ళు మ్యానిపులేట్ చేయటానికి, ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టుగా ఇది రాంగ్ ఇంటర్ప్రిటేషన్ అని చెప్తారు వాళ్ళు. అమ్మాయిని నేను ప్రేమగా దగ్గరికి ఒక తండ్రి హోదాలో దగ్గరికి తీసుకుని తల మీద ముద్దు పెట్టుకున్న సందర్భాన్ని కూడా వీళ్ళు వికృతార్థంలో స్వార్థ ప్రయోజనాల కోసం నన్ను వదిలించుకోవటానికి ఆ అమ్మాయి ఇలా చేస్తోంది అనే ఆర్గ్యుమెంట్తో వీళ్ళు రావచ్చు. అది నమ్మించే ప్రయత్నం కూడా చేస్తారు, దానికి సంబంధించిన సాక్ష్యాలు ప్రొడ్యూస్ చేస్తారు, ఏదో వాళ్ళ ఘర్షణ వాళ్ళు పడతారు. ఇది ఈ ధోరణి అంటే తప్పించుకునేటువంటి ధోరణి, గ్రాంటెడ్గా తీసేసుకునే ధోరణి విపరీతంగా పెరిగిపోయినాయి. దానికి సంబంధించి లీగల్గా కూడా అతను బయటేయటానికి రకరకాల ప్రయత్నాలు చేస్తారు. ఇది ప్రతి కేసులోనూ జరుగుతుంది, ఏ ఏజ్ గ్రూప్లో అయినా జరుగుతుంది. కాబట్టి దీనికి సంబంధించి ఒక ఏజ్ లిమిట్, అలాగే ఇప్పుడు ఏజ్ లిమిట్ పెడితే ఇలా ఆర్గ్యూ చేసే లాయర్లు ఒక బర్త్ సర్టిఫికెట్ ఏదో పట్టుకొచ్చి ఆవిడ నెల క్రితమే ఆవిడ ఆ ఏజ్ దాటింది కాబట్టి మీరు ఈ యాక్ట్ పెట్టడానికి వీల్లేదు అని ఆర్గ్యూ చేస్తే లీగల్గా నిజమే అని ఒక నెలకి ఏమవుతుంది, అమ్మాయి చిన్నపిల్ల కాకుండా పోతుందా, వీడు చేసిన దుర్మార్గం కాకుండా పోతుందా? దాన్ని సానుకూలతగా తీసేసుకుని వీళ్ళు కేసుల నుంచి జనాలను తప్పించడానికి వాడేసుకుంటారు.
ఓకే.
ఇలాంటి దుర్మార్గాలు జరిగే అవకాశం ఉంది. మీరు ఎప్పుడైతే ఏజ్ లిమిట్ ఈ వయసుకి మాత్రమే ఈ శిక్షలు, ఈ ఏజ్ దాటితే ఈ యాక్ట్ వర్తించదు అని చెప్పడం.